మంగళాద్రి దివ్యక్షేత్రంలో బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం శివాలయం నందు కార్తీక మాసం చివరి సోమవారం భక్తులు విశేషంగా విచ్చేసి అభిషేకాలు, కార్తీక దీపారాధనలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. విశేషమైన ఈ రోజున విజయవాడలో పినాకిల్ విద్యా సంస్థలు డే అండ్ హాస్టల్ బ్రాంచ్ స్థాపించిన సందర్భంగా శివాలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేశాయి. పినాకిల్ విద్యా సంస్థలు చెన్నైలో గత 9 సంవత్సరాలుగా విజయపదాన నడుస్తున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంటర్మీడియట్లో విద్యార్థులకు ఉత్తమ ర్యాంకులు వచ్చేలా విద్యాబోధనను అందించేందుకు గాను విజయవాడలో పినాకిల్ విద్యా సంస్థలు డే అండ్ హాస్టల్ బ్రాంచ్ ప్రారంభించాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కార్తీక మాసం చివరి సోమవారం మంగళగిరి శివాలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేశాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, శివాలయం కార్యనిర్వహణాధికారి నామని గోపి, ధర్మకర్తల మండలి చైర్మన్ భోగి కోటేశ్వరరావు, ధర్మకర్తలు బాపనపల్లి వాసు, సిహెచ్ మురళీకృష్ణ, పినాకిల్ విద్యా సంస్థల డైరెక్టర్ పి సాయిరాం, జిఎం కరీముల్లా, ఏజీఎంలు జింకా మల్లేశ్వరరావు, చంద్రశేఖర్ రెడ్డి, ప్రిన్సిపాల్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరంతో వచ్చే పోలీసు అప్పుడు రావాలి. ఈ నెల 21 శుక్రవారం. శుక్రవారం పోలీసు వర్గానికి వెళ్ళాలా వెళ్ళకూడదా అనే మాట అందరికీ అనుమానం. నిత్యము మరి హలో.
ఓం నమ శివాయ. మన మంగళగిరిలో కార్తీక సోమవారం పురస్కరించుకొని మా విద్యా సంస్థల నుంచి, పినాకిల్ విద్యా సంస్థల నుంచి ఈరోజు భక్తులందరికీ ప్రసాద పంపిణీ కార్యక్రమం జరుగుతుందండి. మా సంస్థ విజయవాడలో స్థాపించాము. ఆల్రెడీ చెన్నైలో 9 ఏళ్లుగా సంస్థ రన్ అవుతూ ఉందండి. మంచి విద్యార్థులను మంచి విద్యతో, మంచి చదువుతో, మంచి ర్యాంకులు ఇస్తూ, అలాగే చెన్నైలో మంచి విద్యా సంస్థను స్థాపించి మన విజయవాడలో కూడా, ఏపీలో కూడా స్థాపించి అందరూ బాగుండాలి, మంచి విద్యార్థులంతా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతోనే మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తూ మన కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని శివాలయం గుడిలో ప్రసాద పంపిణీ జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు.
శివాయ. ఈ రోజు మంగళగిరి నియోజకవర్గంలో రెండు విష్ణు దేవాలయాల మధ్య నెలకొని ఉన్న బ్రహ్మసూత్రం కలిగిన శివాలయంలో ఈ రోజు ఏదైతే విద్యా సంస్థ నడుపుతున్న పినాకిల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్న ఇంకా మల్లేశ్వరరావు గారు, మీ ఫ్రెండ్ కరీముల్లా గారు, ఇంకా సంస్థ సాయి గారు సంస్థ నడుపుతున్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరం. విద్య లేనిదే ఏదీ లేదు. విద్యతో భవిష్యత్ తరాల వారికి మంచి భవిష్యత్తును అందించాలనే ఉద్దేశంతో విద్యా సంస్థలు నడుపుతున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఒక విద్య అనేది కాకుండా సంస్కృతి సాంప్రదాయాలు ఉండాలనే ఉద్దేశంతో ఈ దేవాలయంలో ఒక అల్పాహార వితరణ కూడా జరిపించడం, ఆ సంస్థల ద్వారా ప్రతి ఒక్కళ్ళు టిఫిన్ చేసి మనం అందరికీ ఆశీస్సులు అందించాలని, శివుని ఆశీస్సులు ఎలా ఉంటాయో అలానే ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పేసి, ఆ సంస్థకి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన చైర్మన్ గారు కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా పాలక మండలి సభ్యులందరికీ, ఈవో గారికి, అదేవిధంగా ఈ వితరణ సమయానికి ప్రజలందరూ వచ్చినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంస్థను ముందుకు నడిపిస్తూ విద్యా సంస్థల విద్య లేనిదే ఏదీ లేదు కాబట్టి విద్యను అనుసరించాల్సిన ప్రతి ఒక్కరు కూడా విద్యా సంస్థలకి ఒక మంచి విద్య ఎక్కడుందో అక్కడికి వెళ్ళి మనం చదువుకుంటే మనం కూడా భవిష్యత్తులో మంచిగా తయారవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
ఓం నమ శివాయ. ఈరోజు ఆఖరి సోమవారం శివాలయం గుడికి ఈరోజు మరి తిరుపతి బోర్డు మెంబర్ గారైన మేడం గారు, అదే విధంగా కోటేశ్వరరావు గారు చైర్మన్ గారు, అదే మా పాలక సభ్యులు, మరి ఈరోజు ఈ మన మంగళగిరిలో బ్రహ్మసూత్రమైన ధర్మరాజు గారు ప్రతిష్ఠించిన ఈ గుడికి మరి మన మంగళగిరి చేసుకున్న ఎంతో ఇది చెప్పొచ్చు, మనం అదృష్టం అని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు మన భక్తులు మొత్తం కూడాను ఈ గుడికి వచ్చి మరి అనేక రకాలుగా దేవుడికి చాలా వైభవంగా వాళ్ళు అభినందనలు తెలియజేశారు. అంతేకాకుండా ఈరోజు భక్తులు అశేషంగా వచ్చి మరి దేవుని దర్శించుకున్నారు. అంతేకాకుండా మరి భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి మా చైర్మన్ గారు కోటేశ్వరరావు గారు కానీ, ఈఓ గారు కానీ, మా ధర్మకర్తలు కూడా మరి భక్తులకి ఎలాంటి అవాంతరనీయులు జరగకుండా ఈరోజు ఈ గుడి ఈ నెల మొత్తం మేము జనానికి మన భక్తులకి అనేక రకాలుగా ఉపయోగపడి వచ్చినందుకు భక్తులకు కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఓం నమ శివాయ.
కార్తీక మాసం సందర్భంగా భక్తులు ఈ 4 వారాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పూజలు చేసుకొని దీపారాధనలు వెలిగించుకొని స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా మా పాలక మండలి సభ్యులు చైర్మన్ గారు, ఈఓ గారు మరియు మా తోటి పాలక మండలి సభ్యులు అందరం అనేక రకాలుగా మంచిగా ఏర్పాట్లు చేశాము. ఎవరికి ఎటువంటి అసౌకర్యం లేకుండా. పోతే ఈరోజు మేడం గారు టీటీడీ బోర్డు మెంబర్ గారైన జానకీదేవి గారు, తమ్మిశెట్టి జానకీదేవి గారు కూడా వచ్చి కార్యక్రమ స్వామివారిని దర్శించుకొని పర్యవేక్షిస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా పర్యవేక్షిస్తున్నారు. భక్తులకు అందజేశారు. మరియు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశాము. మా IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారు మన దేవాలయంలో అభివృద్ధి కార్యక్రమాల్లో ఎటువంటి వెనకడుగు వేయొద్దు, ఏ అభివృద్ధి కార్యక్రమం ఉన్నా కానీ నా దృష్టికి తీసుకురండి, దేవాలయాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి మాటిచ్చారు. దానిలో భాగంగా దివిస్ వారితో ప్రజలకు మంచినీరు మరియు కూలింగ్ వాటర్ను ఏర్పాటు చేశారు. భక్తులకు ఇంకా చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. స్వామివారి సేవలో మా పాలక మండలి సభ్యులు మరియు ఈవో గారు, మేడం గారు తమ్మిశెట్టి జానకీదేవి గారు, మా సిబ్బంది, పురోహితులు అందరూ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా పాలక మండలి సభ్యుల తరపున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓం నమ శివాయ.